లక్షల మంది చూసేటోళ్ళు పిచ్చోళ్ళు, మీరు మేధావులు. అది పొట్టల పిల్లలు ఉన్నారా బయటపడ్డరా? ముఖ్య కారణము మీరే. 1,20,000 మందిని వానికి మీరు సంపాదించి పెట్టి, వాని వీడియో చూడు, వాడు ఏం చేస్తాడు. ముచ్చట చెప్పడానికి వచ్చిన బాణం ఎత్తుతుంటే ఎరికైనా అట్లనే ఉంటుంది ముచ్చట అనేది కూడా. ఈ పక్క చూడదు, ఆ పక్క చూడదు, రైట్గా పోయి దానికి లక్ష్యం ఎక్కడనో ఆ లక్ష్యం కాడికే పోతుంది అది బాణం అనేది. అట్లనే ఉంటుంది మన మాట కూడా. దయచేసి వినండి. ఎందుకు మాట్లాడాలనో వాళ్ళకు తెలుస్తలేదు, దేనికోసం చేయాలనో వీళ్ళకు తెలుస్తలేదు. మాట్లాడి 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 వాళ్ళు పిచ్చోళ్ళు అవుతానులా, చేసి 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 వీడు పిచ్చోడు అవుతాడా. ఎవరు పిచ్చోళ్ళైనా జనాలకేం పట్టింపు ఉండదు అనే విషయం జనాలందరికీ తెలుసు, వాస్తవంగా తెలుసు. సరదాగా వాళ్ళు చూస్తాను, సరదాగా వాడు చేసుకుంటూ పోతాడు. తప్పులు ఒప్పులు ఇవన్నీ లెక్కించడానికి మీరేమన్నా న్యాయస్థానమా? మీదేమన్నా న్యాయస్థానమా మీది? చెప్పండి ఒకసారి. నువ్వు న్యాయాన్ని అదుపులోకి తీసుకునేదానివా, లేకపోతే న్యాయాన్ని లెక్కించేదానివా? ఎందుకోసం చేస్తాను? టైం వచ్చినప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎక్కడ చిన్న మొక్కను ఏ విధంగా పీకేయాలనో, పెద్ద మొక్కను ఏ విధంగా పెకిలించాలో అనుభవం ఉన్నదమ్మా. అర్థమైందా నీకు? అది అట్లా ఉంటుంది. ఒకడి మీద చేసుకుంటూ వీడియోలు చేసుకుంటూ ఉండొచ్చు సరదా. నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చే ప్రతి ఒక్క పదే పదే మాట ఎందుకైనా సరదాగా ఉండాలి, కానీ ఇతరులకు ఇబ్బందికరంగా ఉండకూడదు. నేను చెప్పిన మాట నా మొదటి నుంచి వెళ్ళి వీడియోలు చూసిన వాళ్ళకు అదే చెప్తానా, అదే విధంగా కూడా ఉండాలనేది ఇప్పటికి కూడా చెప్తాను నేను. అవతలి వారిని శాసించే విధంగా చూసేవారికి ఇబ్బందికరంగా ఉండద్దు, ఉండకూడదు అని చెప్తే కూడా నీ పంతం నువ్వే చూసుకోవాల్సివి. నీ పంతం ఎంత దాకా పోతుందో పంత వలిగేదాకా పోయేటట్టే ఉన్నది నీది. పంత వలిగితేనే, పరేషాన్ అయితేనే నువ్వు లెక్కలోకి దారిలోకి వచ్చేటట్టు నువ్వు. నేను మాట్లాడేది ఎవరి గురించి అంటే, lachakka TV మీద వీడియోలు చేసుకుంటా వాళ్ళ వీడియోలను వాడుకొని ఇప్పుడు చేసుకోవడం వాడుకొని అంటే ఇప్పుడు నేను కూడా వాడుకుంటానా, అది ఇతరులకు ఇబ్బందికరంగా ఉండకూడదు. చూసే జనాలకు తెలియందా? వాడి వీడియోలు చూస్తుంటే వాళ్ళ జనాలకు తెలియకుంటేనే చూస్తానులా? అన్ని రకాల చూస్తాళ్ళు, చూస్తలేరా? వాళ్ళు ఏ వీడియో పెట్టినా చూస్తాళ్ళు. ఎందుకు చూస్తాళ్ళు? మీ లెక్క తప్పులు వెనుకలాడేంత టైం వాళ్ళ ఎవరికి లేదు అక్కడ. వాడు ఏం చూస్తాడు? వాడు ఏదో పోయి ఆయనతో మన పని మీద పోయిండు వచ్చిండు, ఆయనతో ఏమున్నో చూసుకుంటాడు, ఆయనతో వీడియో వచ్చిందంటే ఆయనతో చూస్తాడు సరదాగాను. వాని కట్టమో దుఃఖమో వాడు ఎలా పోసుకుంటే ఆ కట్టమో దుఃఖమో వీడు చూస్తాడు చూసేటోడు. అయితే చేసేదాన్ని చేసుకుంటూ వెళ్తున్నాడు. అది తప్పు ఒప్పు అనేది ప్రశ్నించడానికి యూట్యూబ్లో అర్థం పర్థం లేదనే విషయం అందరికీ తెలుసు. అంత జనాలంత పిచ్చోళ్ళ? మీరు 30 మంది మేధావులానే? 30 ఉన్నారు, 26 మంది ఉన్నారు, 25 మంది ఉన్నారు. మీరు మేధావులు, లక్షల మంది చూసేవాళ్ళు పిచ్చోళ్ళు. అదేనా మీ కాన్సెప్ట్? లక్షల మంది చూసేటోళ్ళు పిచ్చోళ్ళు, మీరు మేధావులు. వాడు ఒక సీరియల్ ఏ విధంగా నటించాలో, ఒక సీరియల్ ఏ విధంగా తీయాలో వానికి చాలా అనుభవం ఉన్నది. చాలా అనుభవంతో ఒక కాన్సెప్టు, ఒక స్క్రిప్టు, అది పొట్టల పిల్లలు ఉన్నారా బయటపడ్డరా అదంతా అవసరం లేదు. అది ఒక స్క్రిప్టు ఏ విధంగా తీసి ఏ విధంగా ప్రజల మధ్యలకు వదిలేయాలి, దానికి వాళ్ళు సానుభూతి, కష్టము, సుఖము, దుఃఖము అన్నీ వెళ్ళబోయాలి. ఇది ప్రతి ఒక్క ఛానల్లో, ఈ ఛానల్ కాదమ్మా యూట్యూబ్లో వచ్చేటిది, మనం ఎన్నటి నుంచో వచ్చే ఛానల్ చూస్తున్నాం చూసినావా? ఈటీవీ, జెమిని టీవీ, తోకమట్ట టీవీ, మన మా టీవీ, ఇవన్నీ ఉన్నాయి కదా.
వీటి ఛానల్లో వచ్చే సీరియల్ ఉన్నాయి కదా, ఆ సీరియళ్ళల్లో ఎన్ని నటనలు లేవు, ఎన్ని లేవు, అన్ని రకాలు ఉన్నాయా? వాడు అదే కాన్సెప్టు ఎంచుకొని ఒక్కొక్క స్క్రిప్ట్ చేసుకొని, నిజానికి మీ అందరితో అవసరం లేదు, వాడు స్క్రిప్టు తయారు చేసుకొని ఈ విధంగా ఇట్లా ఇది ఎక్కడ పెట్టాలి, అది ఎక్కడ పెట్టాలి, అది ఎళ్ళ నుంచి వెళ్ళి చొప్పించుకొని ఏ విధంగా చేయాలి అనే విధంగానే చేసుకుంటా చేసుకుంటూ వస్తాడు. మీ అందరూ చాలా మూర్ఖులు. వాడు మెసేజు పెట్టడానికి అంటే చాటింగ్ పెట్టడానికి నిజానికి వాడు ఆపుకోలే, గూగులే ఆ చాటింగ్ అనేది ఆపింది. మీకు తెలుసా? మీరు ఇన్ని రకాలుగా మాట్లాడతాను, ఇన్ని రకాలుగా తిడతాను, కానీ ఆ చాటింగ్ ఆగిపోవడానికి కారణం వాని సొంత నిర్ణయం కాదు, గూగుల్ నిర్ణయం. గూగుల్ ఇప్పుడు యూట్యూబ్కు సంబంధించిన అల్గారిథంకు సంబంధించిన విషయం ప్రకారంగా చాటింగ్ను బ్లాక్ చేసింది. ఎందుకు బ్లాక్ చేసిందో తెలుసా? చిన్న పిల్లగాళ్ళను వీడియోలో చూపిస్తూ వీడియోలు వదులుతున్నాడు కాబట్టి ఆ వీడియోల కింద చాటింగులు అత్యంత గలీజు విధంగా ఉంటున్నాయి కాబట్టి గూగుల్ యూట్యూబ్కు సంబంధించి దాన్ని బ్లాక్ చేసింది. నిజానికి అది అసలు విషయం తెలుసా? వాడు ఆపలే, వాని రెండు ఛానళ్ళ చాటింగ్ కానీ ఆడు ఓపెన్ చేయడానికి కూడా ఉండదు. మీరు అందరూ చూస్తున్నారు, వాడు చాటింగ్ ఎందుకు ఆపు చేసిండు, ఆ చాటింగ్ ఓపెన్ చేయొచ్చు కదా, ఓపెన్ ఎందుకు చేస్తలేడు, మేము చెప్తాం కదా, మేము చెప్తాం కదా అని మీ చెప్పులతోటి మీరే చెంపలు సరుచుకుంటున్నారు. కానీ అసలు విషయము ఇది, ఇది అసలైన విషయం. అర్థమైందా? వాడు వాని వీడియోలు వాళ్ళు చేసుకుంటే సంతోషకరంగా లేకపోయినా ఉన్నాయని నేను ఎప్పుడు చెప్పను, ఉన్నాయని నేను ఎప్పుడు చెప్పను. ఎందుకంటే కొన్ని వాడు తప్పులు చేసుకుంటా చేస్తున్నాడు, అది నిజ నిర్ధారణమే, దాన్ని నేను కాదనను. అందులో వెతుకుతున్న ప్రజలు ఉన్నారే, వాళ్ళ సుఖ దుఃఖాలకు సంబంధించి వాళ్ళు మెంటాలిటీ ప్రకారంగా వాని వీడియోలకు అడిక్ట్ అయ్యి వెళ్ళి ఇవాళ ఏం జరిగిందో రేపేం జరుగుతుందో అని పదే పదే చూస్తున్నారు. చూస్తున్నారు అంటే చాలామందికి ఎరుక చేసింది. ఆ వీడియోలు చూడడానికి ముఖ్య కారణము మీరే. మీరు 30 మంది ఉంటాను అంటారు కదా, ఆ 30కి 30ో 25ో నాకు తెలియదు ఇప్పుడు నిజానికి ఏ వీడియో చూస్తలేను నేను, కానీ సత్యం ఏదో అట్టిగానే అర్థమైపోతుంది. ఇక్కడ సత్యం అనేది అర్థమైపోతుంది, ఏదో చూస్తేనో తెలియదు కాదు, అట్టిగానే తెలుసుకోవచ్చు. అంతమందికి ఎంతమంది చూడాలి ఆ వీడియో? ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టుకుంటూ పోతా అంటే ఆ వీడియోల ప్రకారంగా ఒక్కొక్కరికి 1000 మందో, ఇంకో 1000 మందో, ఇంకో 1000 మందో, 30 మందో, 30 మంది కాదు 3000 మందో, లేకపోతే 4000 మందో చూస్తాను. ఈ 4 20 ఎంత అవుతుంది? 1,20,000 అట్లా పోతుందా? 4000 మంది, 4000 మందికి ఒక 10 మంది ఉన్నారు అనుకో, ఎంత అవుతుంది? 40,000. అట్లనే ఇంకొక 10 మంది వేసుకుంటే 80,000, ఇంకొక 5 మందో 10 మంది వేసుకుంటే 120. అట్లా ఒక 1,20,000 మందిని వానికి మీరు సంపాదించి పెట్టి మీరు వాని వీడియోలు చూసేటట్టు చెప్పి మళ్ళీ మీరు సంకలు గుద్దుకుంటా వీడియోలు చేస్తాను. ఏంది ఇది కథ? వాడిని చూడు, వాని వీడియో చూడు, వాడు ఏం చేస్తాడు, వాడు నేను చెప్పేది ఏంటంటే మీ వీడియోల కింద ఇగో 2 నిమిషాల 1 సెకండ్కు అదే చూసింది, 5 నిమిషాల 36 సెకండ్లకు ఇదేం చేసిండు, అదొటి పిర్రలు తిప్పింది, ఇదెటు పోయింది, అదెటు పోయింది అని చెప్తానులే. ఆ విధంగా చేసింది మీరు కాదా? ప్రజల మధ్యలోకి వచ్చి మీరు వాని వీడియోలను హై లెవెల్ చేసి మళ్ళీ మీరు వాన్నే తిడుతూ, వాని వల్లనే వీడియోలు చేస్తూ, వాని వల్లనే బ్రతుకుతూ సత్యం చెప్పిన వాడిని బదనాం చేసుడు ఎంతవరకు కరెక్టు?
సత్యం చెప్పిన వాడిని బదనాం చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు? కొంచెం అన్నా బుద్ధి ఉండాలి, అర్థమైందా? మొగాళ్ళందరూ, పుట్టిన వాళ్ళందరూ మొగాళ్ళే అనుకుంటే కరెక్ట్ కాదు. అందరు పడతారు కావచ్చు, పడేటోళ్ళందరూ వాళ్ళు మొగాళ్ళే అనుకుంటే కరెక్ట్ కాదు. ఒక్కడు ఉంటాడు, వాడు అస్సలే పడడు. ఎందుకు పడడు? అర్థమైందా? చింపి అవతల వారెత్తాడు కాబట్టి పడడు. మన దగ్గర తప్పు లేదు కాబట్టి పడడు. ఇది గుర్తిస్తే మంచిది. ఓకే.